హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ వీడియో తోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఈ రోజు వీడియోలో నేను విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదండి, వీటిని ఎలా యూజ్ చేయాలో షేర్ చేస్తున్నా. సో వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా ఇవాళ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి. చాలా మంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, చాలా ఫేస్ ప్యాక్లో కానీ హెయిర్ ఆయిల్స్లో కానీ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి యూజ్ చేస్తున్నారు కదా సిస్టర్, మరి వీటి వల్ల యూజెస్ ఏంటి, కంపల్సరీ యూజ్ చేయాలా మన హెయిర్కి కానీ మన స్కిన్ కానీ ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి ఎలా హెల్ప్ చేస్తాయో షేర్ చేయమని చెప్పేసి. సో నాకు తెలిసినంత వరకు వీటి రిజల్ట్ ఏంటి, మరి వీటిని ఎలా యూజ్ చేయాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. అసలు అనేవి మనకు ఏ మెడికల్ షాపులో అయినా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి అనమాట. అండ్ ఫ్యాన్సీ షాపులు ఉంటాయి కదండి, అక్కడ కూడా మనం ఈజీగా తెచ్చుకోవచ్చు. అండ్ ఇప్పుడు అయితే మనకి ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎక్కడి నుంచి అయినా మనకు ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి ఈజీగా తీసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటాయి అనమాట. సో నేనైతే ఒక బాక్స్ తెప్పించుకున్నా, ఎందుకంటే చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి. ఆన్లైన్లో తెప్పించుకున్నదే అనమాట. ఇది మనకి బయట కూడా ఉంటే కాస్ట్ చాలా చాలా తక్కువగా ఉంటుందండి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి. సో ఇవేంటి అంటే బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటే కాస్ట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది అనమాట. సో అందుకే నేను ప్రతి దాంట్లో ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి యూజ్ చేస్తూనే ఉంటాను. ఆల్రెడీ చూస్తూనే ఉంటారు కదా నా వీడియోస్లో విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి ఎక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాయి. ఇంకా సింపుల్ రెమెడీ కూడా చెప్తా ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ తోటి. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి సెట్ అయిపోతాయి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి.
ఫ్రెండ్స్, ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి మనకి ఇలా ఒక కార్డ్బోర్డ్లో నీట్గా ప్యాకింగ్ అనేది వస్తుంది అనమాట. బాక్స్కి వచ్చేసి మనకి ఒక 5 షీట్స్ వరకే ఉంటాయి. షీట్కి వచ్చేసి 10 క్యాప్సూల్స్ ఉంటాయి అనమాట. 10 టాబ్లెట్స్ అయితే ఉంటాయి. వన్ షీట్ వచ్చేసి మనకి 20 రూపీస్ వరకు పడుతుందండి. వన్ టాబ్లెట్ వచ్చేసి 2 రూపీస్ కంటే ఎక్కువ అయితే ఉండదన్నమాట. ఇంతకుముందు అయితే ఇంకా చాలా తక్కువ కాస్టే ఉండేది. ప్రజెంట్ వీటి వాడకం కూడా ఎక్కువగా పెరిగింది కాబట్టి కాస్ట్ కూడా పెరిగింది అనమాట. సో 20 రూపీస్కి మనకి ఇలా 10 క్యాప్సూల్స్ అయితే వస్తాయి. మనం ఇంకా ఆన్లైన్లో ఎక్కువగా బల్క్లో తెప్పించుకున్నాం అనుకోండి ఇంకా తగ్గొచ్చు కాస్ట్ అనేది, అంటే ఎక్కువ మనకి టాబ్లెట్స్ వస్తాయి అండ్ కాస్ట్ కూడా తక్కువగా వస్తాయి అనమాట. నేనైతే ఎక్కువగా ఇలా మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడైనా మనకి కాస్ట్ తక్కువగా ఉన్న చోట అయితే ఈ విటమిన్ క్యాప్సూల్స్ అనేవి ఎక్కువగానే ఒకేసారి తెప్పించుకుంటా. ఎందుకంటే మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇది మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా యూజ్ చేయొచ్చు. Ladies and gents both are అనమాట. ఎవరైనా సరే హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఫేస్ పైన యాక్ని మచ్చలు, పింపుల్స్, డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్, నల్ల మంగు మచ్చ అంటాం కదా, అది కానీ లేదంటే డార్క్ సర్కిల్స్ అంటాం, చాలామందికి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాటిని క్లియర్ చేసుకోవడానికి, ఇంకా రింకిల్స్ ముడతలు అంటాం కదా, చిన్న ఏజ్లోనే చాలామందికి రింకిల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని కంట్రోల్ చేసుకోవడానికి కూడా ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇంకింతే కాదండి, నాకు తెలిసినంతవరకు మన టోటల్ బాడీ స్కిన్కి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అలానే హెయిర్ కూడా చాలా మంచివి అనమాట విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి. మరి ఇవి ఎక్కడ దొరుకుతాయి, అలానే వీటి వల్ల యూజెస్ ఏంటి, మన స్కిన్కి ఎలా హెల్ప్ చేస్తాయి అనేది తెలుసుకున్నాం కదా. మరి వీటిని ఎలా యూజ్ చేయాలనేది కూడా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి నేను ప్రతి ఒక్క ఫేస్ ప్యాక్లో, నేను ఇంట్లో న్యాచురల్గా తయారు చేసుకునే ఫేస్ ప్యాక్లు ఉంటాయి కదండి, ఎనీ ఫేస్ ప్యాక్ అనమాట, ఏదైనా పర్లేదు, అందుట్లో ఒకటి కంపల్సరీగా యూజ్ చేస్తూనే ఉన్నాను. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా. మళ్ళీ అవన్నీ ఇక్కడ చూపించాను అనుకోండి, వీడియో అనేది లెంతీగా అయిపోతుంది అనమాట. సో మీకు చూడడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని చెప్పేసి అవన్నీ చూపించట్లేదు. మీరు న్యాచురల్గా ఇంట్లో ఎటువంటి ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకున్నా సరే ఈ క్యాప్సూల్ అనేది ఒకటి ఎంచక్కా యూజ్ చేశారనుకోండి, ఫేస్ అనేది మంచి లైటనింగ్గా, బ్రైటనింగ్గా, వైటనింగ్గా చేంజ్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి ఫేస్ ప్యాక్లో యూజ్ చేయడం అనే కాదండి, మనం డైరెక్ట్గా కూడా దీని ఆయిల్ అనేది మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అది ఎలా అనేది కూడా మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గానే చూపిస్తాను నేను. ఇలా డైలీ ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని తీసుకొని పైన కొంచెం కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. డే టైంలో కాదండి, ఓన్లీ నైట్ టైం మాత్రమే ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి మన ఫేస్కి అయితే అప్లై చేసుకుంటే బెటర్ రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. డే టైంలో అనుకోండి, మనం ఏదో ఒక చోటకి ఏదో ఒక వర్క్ వెళ్తూ ఉంటాం కాబట్టి ఫేస్ వాష్ చేసుకుంటాం. అయినా డే టైంలో కూడా మనకు కొంచెం ఇది ఆయిలీగా ఉంటుంది కాబట్టి ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అందుకని నైట్ టైం అప్లై చేసుకున్నారనుకోండి, రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇలానే మిక్స్ చేసుకుంటా. ఇలా విటమిన్ ఈ క్యాప్సూల్ని బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందుట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ అనమాట, కొబ్బరి నూనె, దీన్ని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇక డైరెక్ట్గా మన ఫేస్కి అయితే నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా జెంటిల్గా స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ ఫేస్కి మసాజ్ చేసుకుంటూ చక్కగా ఇదైతే అప్లై చేసుకోవడమే అనమాట. ఇలా అప్లై చేసుకోవడం వల్ల, అలానే మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోవడం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది అండ్ ఇన్స్టెంట్ గ్లోయింగ్గా వస్తుంది అనమాట. ఫేస్ అనేది మార్నింగ్ కల్లా చక్కగా వైటనింగ్గా, లైటనింగ్గా, బ్రైటనింగ్గా మారుతుంది. అలానే ఫేస్ పైన ఉన్న acne, pimples, dark spots, dark circles అన్నీ కూడా ఈజీగా క్లియర్ అయిపోతాయి. ఇలా నార్మల్ టు డ్రై స్కిన్ వల్ల అయితే ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మంచిగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మరి ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అంటే కనుక ఇందుట్లో అంటే ఈ విటమిన్ ఈ క్యాప్సూల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అలోవెరా జెల్ ఉంటుంది కదండి, ఫ్రెష్దైనా పర్లేదు, లేదు అంటే మనకి మార్కెట్లో కూడా మంచి బ్రాండ్ చూసుకొని అలోవెరా జెల్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాన్ని నైట్ పడుకునే ముందు ఫేస్ అంతా కూడా ఇక్కడ నుంచి చూపించినట్టుగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఓన్లీ ఫేస్ అనే కాదండి, మన టోటల్ బాడీలో ఎక్కడ ఉన్న డార్క్నెస్ కంటే మన వీపు దగ్గర డార్క్నెస్ చాలా మందికి ఎక్కువగా ఉంటుంది కదా, దానికి అప్లై చేసుకోవచ్చు. ఇంకా హ్యాండ్స్ ఎక్కువగా డార్క్గా చేంజ్ అయిపోతూ ఉంటాయి, వాటికి అప్లై చేసుకోవచ్చు, హ్యాండ్స్కి, లెగ్స్కి, ఇలా అనమాట. మన టోటల్ బాడీలో ఎక్కడ ఉన్న డార్క్నెస్కైనా దీన్ని ఈజీగా ఇలా అప్లై చేసుకోవచ్చు. లిటరల్లీ చాలా చాలా వర్క్ అవుతుందండి, చాలా బాగుంటుంది ఈ ఆయిల్ అనేది. చాలామంది ఇప్పుడున్న రోజుల్లో ఫేస్ మంచి వైటనింగ్గా చేంజ్ చేసుకోవడానికి, లేదంటే గ్లోయింగ్గా తెచ్చుకోవడానికి, పింపుల్స్, డార్క్ స్పాట్స్ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవడం కోసం మార్కెట్లో దొరికే రకరకాల కెమికల్స్ ఉన్న ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా యూజ్ చేస్తూ ఉంటాం, కాస్ట్లీ ఇవన్నీ కూడా.
అవేం అవసరం లేదు. లేదంటే ఇంకా చాలామంది చెప్పాలంటే పార్లర్స్కి వెళ్తూ ఉంటారనమాట. అక్కడ కూడా చాలా అమౌంట్ ఎక్కువగా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి వాళ్ళు యూజ్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా. సో అవేం అవసరం లేకుండా జస్ట్ విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది డైలీ మనం ఇలా యూజ్ చేస్తే సరిపోతుంది అనమాట. మన ఫేస్ పైన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈజీగా క్లియర్ చేస్తుంది అనమాట విటమిన్ ఈ క్యాప్సూల్ ఆయిల్ అనేది. ఓకేనా? ఇప్పటి వరకు మనం ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలో చూసాం కదా, మరి హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలో అనేది కూడా చెప్తా. విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది మనం ఫేస్కి ఎలా అప్లై చేసుకున్నామో డైరెక్ట్గా అలానే హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మనం ఏదైతే హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటాం కదా ఏదో ఒకటి, దాంట్లో ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేసుకొని మంచిగా వేడి చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ ఆన్ చేసుకొని వేడి చేసుకున్న తర్వాత అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇక ఇప్పుడు మన హెయిర్కి ఈ విధంగా అయితే పట్టించాలి. పైన స్కాల్ప్ దగ్గర నుంచి రూట్స్కి మొత్తానికి కూడా పట్టించుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా అలా ఉంచుకోవచ్చు, లేదంటే హెయిర్ వాష్ చేసే ముందు కూడా మనం ఈ ఆయిల్ అనేది హెయిర్కి అప్లై చేసుకున్న మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అలానే డాండ్రఫ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. చాలామందికి చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా డాండ్రఫ్ సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనకి హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది కదా, దాన్ని కూడా ఈజీగా కంట్రోల్ చేస్తుంది అనమాట. మ్యాక్సిమం మనకి హెయిర్ అనగానే ఇవే ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వీటిని క్లియర్ చేసుకోవడానికి మాత్రం విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. విటమిన్ ఈ క్యాప్సూల్ వల్ల మనకి ఎన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుందో మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. అండ్ మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయని అనుకుంటున్నా. సో మరి మీరు కూడా తప్పకుండా ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి డైలీ కంటిన్యూస్గా యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. స్కిన్ అనేది మంచిగా హెల్తీగా ఉంటుంది, అలానే హెయిర్ అనేది కూడా మంచిగా హెల్తీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది అనేది కూడా నాతోటి కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా టింగుమని నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ ఝాన్సీ. See you next video. Thank you for watching. Have a nice day. Bye.